హాయ్ వ్యూవర్స్, నా పేరు ఇర్ఫాన్, మీరు చూస్తున్నారు career info by Irfan. Friends, మనకి ఆన్లైన్ ఎంగేజ్మెంట్ GDSకి సంబంధించిన షెడ్యూల్ 1 2024కి సంబంధించి ఒక అఫీషియల్ అప్డేట్ అయితే రావడం అనేది జరిగింది. సో మనకి జనవరిలో అయితే నోటిఫికేషన్ అయితే రాదు అని చెప్పేసి అయితే నేను చెప్పడం అనేది జరిగింది చాలా వీడియోస్లో, చాలా కామెంట్స్కి అండ్ అలాగే ఇన్స్టాగ్రామ్లో. సో అలాగే మనకి జనవరిలో అయితే నోటిఫికేషన్ అయితే మనకైతే చూడడానికి లేదు, ఇప్పటి వరకు అయితే మనకైతే నోటిఫికేషన్ రాలేదన్నమాట. సో అట్ ప్రజెంట్ మనకు వచ్చిన అఫీషియల్ అప్డేట్ ఏంటి అండ్ అలాగే మనకి నోటిఫికేషన్ మనం వచ్చేసి ఎప్పుడు యాక్సెప్ట్ చేయొచ్చు అని చెప్పేసి మనం అయితే దీని గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే నేనైతే ఈ వీడియోలో అయితే డిస్కషన్ అయితే చేస్తాను. అండ్ ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి కొన్ని మార్పులు కూడా అయితే ఉండే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. సో దాని గురించి కంప్లీట్గా అవగాహన అయితే వస్తుంది మీకు ఈ వీడియో లాస్ట్ వరకు కానీ చూసినట్లయితే. సో మనకి డిపార్ట్మెంటల్ ఆఫ్ పోస్ట్ వచ్చేసి, అంటే పోస్టల్ డిపార్ట్మెంటల్ వచ్చేసి మనకి ఆల్ చీఫ్ పోస్ట్ మాస్టర్ జనరల్స్కి ఒక నోటీస్ అయితే రిలీజ్ అయితే చేయడం అనేది జరిగింది, అందరికైతే పంపించడం అనేది జరిగింది. సో ఆ అఫీషియల్ అప్డేట్ అయితే మనకి ఏమొచ్చింది ఏంది అనేది అయితే చూద్దాము. సో ఫ్రెండ్స్, అక్కడ ఫస్ట్ వచ్చేసి మనకి 2023లో జరిగిన ప్రాసెస్ మొత్తం అయితే వివరించడం అనేది జరిగింది. సో మనకి 2023లో GDS కానీ చూసినట్లయితే షెడ్యూల్ 1, షెడ్యూల్ 2 అంటే సంవత్సరంలో 2 నోటిఫికేషన్లు తీసుకొని అయితే రావడం అనేది జరిగింది. అండ్ అలాగే ఫ్రెండ్స్, మనకి ఈ షెడ్యూల్ 1, షెడ్యూల్ 2తో పాటు ట్రాన్స్ఫర్స్ కూడా అయితే ఉన్నాయన్నమాట. ఈ ట్రాన్స్ఫర్స్ పోర్టల్తో పాటు మనకు వచ్చేసి ఫ్రెండ్స్ స్పెషల్ డ్రైవ్ అనే నోటిఫికేషన్ కూడా ఒకటైతే తీసుకొచ్చింది. సో దీనివల్ల అట్రిషన్ రేట్ GDS మనకి సెలక్షన్ ప్రాసెస్లో అట్రిషన్ రేట్ అంటే ఘర్షణ అని చెప్పొచ్చు, అంటే ఒత్తిడి కావచ్చు, ఘర్షణ కావచ్చు, డిఫికల్టీస్ కావచ్చు. సో ఇవైతే పెరగడం అనేది జరిగింది. సో కాబట్టి schedule 1, schedule 2, special drive and అలాగే ట్రాన్స్ఫర్స్ ఇవన్నీ వచ్చేసి మనకి 2023లో అయితే కంటిన్యూగా ఒకటి వెంట ఒకటి అయితే రావడం అనేది జరిగింది. దానివల్ల డిపార్ట్మెంట్కి అయితే డిఫికల్టీ అయితే రావడం అనేది జరిగింది మనకు అయితే సెలక్షన్ ప్రాసెస్లో. సో దానికి సంబంధించి ఇష్యూస్ రిలేటెడ్ టు మనకి షెడ్యూల్ 1 postal GDS 2024 online engagement గురించి ఒక నోటీస్ అయితే రిలీజ్ అయితే చేయడం అనేది జరిగింది. సో మనకి ఇక్కడ ఈ నోటీస్లో ఏంటంటే ఆల్ చీఫ్ పోస్ట్ మాస్టర్ జనరల్స్కి డిపార్ట్మెంట్ అడుగుతుంది, కొన్ని సజెషన్స్ అయితే ఇవ్వండి. మనకు వచ్చేసి 2023లో నేను ఇంతకుముందు చెప్పాను కదా, అలాగైతే జరిగింది. అలాంటప్పుడు మనకి చాలా డిఫికల్టీస్ జరిగింది, చాలా మందికి అయితే జాబ్ రావచ్చు రాకపోవచ్చు, చాలా మిస్టేక్స్ అయితే జరిగాయి. వాటిని రెక్టిఫై చేయడానికి అండ్ అలాగే ఈ సెలక్షన్ ప్రాసెస్ని ఈజీ చేయడానికి మీరు వచ్చేసి కొన్ని సజెషన్స్ అండ్ అలాగే ఫీడ్బ్యాక్స్ ఇవ్వండి అని చెప్పేసి వాళ్ళకైతే లెటర్ అయితే పెట్టడం అనేది జరిగింది. అండ్ అలాగే దాంట్లో వచ్చేసి ఇష్యూస్ రిలేటెడ్ టు 2024 Schedule 1 GDS notification గురించి కూడా అయితే చెప్పారు. సో దీంట్లో మనకి మేజర్గా ఏమేమి ఇష్యూస్ని రేస్ చేశారంటే, ఫస్ట్ వచ్చేసి ఫ్రెండ్స్, మనం అప్లై చేసేటప్పుడు ఏదైతే మనం మైనర్ మిస్టేక్స్ చేస్తామో, పేరు కావచ్చు ఏదైనా కావచ్చు, అట్ ప్రజెంట్ అంటే 2023లో మనం ఏం చేసామంటే ఏ చిన్న మిస్టేక్ ఉన్నా రిజెక్ట్ అయితే చేయడం అనేది జరిగింది. సో దానికి సంబంధించి కూడా సజెషన్ అండ్ అలాగే ఫీడ్బ్యాక్ ఇవ్వండి 2024 notification అని చెప్పేసి అడిగింది డిపార్ట్మెంట్ అయితే ఆల్ చీఫ్ పోస్ట్ మాస్టర్ జనరల్స్ని. అండ్ అలాగే ఫ్రెండ్స్, మనకి అప్లై చేసుకునేటప్పుడు మనం కానీ గమనించినట్లయితే షెడ్యూల్ 1, షెడ్యూల్ 2 ఇలాగా రెండు నోటిఫికేషన్లు ఉండేటివి. మరి అలా అప్పుడు డిఫికల్టీస్ ఉంది కదా, ఈ షెడ్యూల్ 1 షెడ్యూల్ 2ని కొనసాగిద్దామా లేదా సజెషన్స్ అండ్ అలాగే ఫీడ్బ్యాక్ని ఇవ్వండి అని చెప్పేసి అడిగింది డిపార్ట్మెంట్ అయితే పోస్ట్ మాస్టర్ జనరల్స్ని. అండ్ అలాగే ఫ్రెండ్స్, మనకు వచ్చేసి మన జాబ్ వచ్చిన తర్వాత ఫస్ట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత సెకండ్ డాక్యుమెంట్ వెరిఫికేషన్కి వెళ్ళేటప్పుడు చాలామంది అయితే కొంతమంది వెళ్ళట్లేదు, కొంతమంది వెళ్ళినా రిజెక్ట్ అవుతున్నారు, అండ్ కొంతమంది డెత్ అయినా లేకపోతే ఇంకో కాజ్తో వాళ్ళైతే వెళ్ళట్లేదు. ఫస్ట్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ అవ్వకపోయినా దానికి ముందైనా వచ్చేసి మనకి ఆ క్యాండిడేట్ రిజెక్ట్ అయినట్టు, అండ్ అలాగే మనకి నెక్స్ట్ లిస్ట్ రిలీజ్ అవుతుంది కదా, ఆ లిస్ట్లో అయితే వాళ్ళైతే సెలెక్ట్ అయితే చేసుకుంటున్నారు ఆ ప్లేస్ని. ఒకవేళ సెకండ్ వెరిఫికేషన్ వరకు కానీ వెళ్ళినట్లయితే వాళ్ళనైతే ఫ్రెండ్స్ మనం వచ్చేసి నెక్స్ట్ క్యాండిడేట్ రిజెక్ట్ అయినా కూడా నెక్స్ట్ లిస్ట్కి అయితే వాళ్ళనైతే సెలెక్ట్ చేయట్లేదు. సో కాబట్టి మనకి నెక్స్ట్ నోటిఫికేషన్ వచ్చేంత వరకు ఆ ప్లేస్ అయితే వ్యాకెంట్ అయితే ఉంటుంది. దానికి సంబంధించి సజెషన్స్ అండ్ అలాగే ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి అని చెప్పేసి అయితే అడిగింది. అండ్ అలాగే మనం లోకల్ లాంగ్వేజ్ కానీ గమనించినట్లయితే సెకండరీ స్టాండర్డ్ వరకు కంపల్సరీ లోకల్ లాంగ్వేజ్ అయితే చదివి అయితే ఉండాలి. అట్ ప్రెసెంట్ లోకల్ లాంగ్వేజ్ చదవకపోతే అంటే 2023 notification వరకు చదవకపోతే అప్లై చేసుకోవడానికి అయితే ఉండదు. దాని మీద కూడా మీ సజెషన్ అండ్ అలాగే మీ యొక్క ఫీడ్బ్యాక్ ఇవ్వండి అని అయితే అడిగింది. సో ఇవన్నీ ఎందుకు అడుగుతుంది డిపార్ట్మెంట్ అంటే మనకి అట్రిషన్ రేట్ ఏదైతే GDS ఆన్లైన్ ఎంగేజ్మెంట్లో ఉందో దాన్ని తగ్గించడానికి అండ్ అలాగే సెలక్షన్ ప్రాసెస్ని ఈజీ చేయడానికి, ఎవరైతే రిజెక్ట్ అవుతున్నారో ఆ క్యాండిడేట్ యొక్క ప్రాసెస్ని తగ్గించడానికి, ఆన్లైన్ ఎంగేజ్మెంట్ని అయితే షార్ట్ టర్మ్లో ఈజీగా షార్ట్గా నీట్గా చేయడానికి అయితే డిపార్ట్మెంట్ అయితే అనుకుంటుంది అనమాట. సో వీటన్నిటితో పాటు మనకు వచ్చేసి ఐడి ప్రూఫ్ ఏదైతే ఉందో అది అప్లోడ్ చేయకుండానే ఎట్ ప్రజెంట్ అయితే మనం ఏ ఆధారో పానో లేకపోతే అడ్రస్ ప్రూఫ్ ఏది అప్లై చేయకుండానే మనం అయితే చేసుకుంటున్నాం అనమాట. సో దాన్ని అలాగే కంటిన్యూ చేయాలా లేదా అని చెప్పేసి కూడా డిపార్ట్మెంట్ అయితే ఈ ఆల్ చీఫ్ పోస్ట్ మాస్టర్ జనరల్స్ని అయితే సజెషన్స్ అయితే అడుగుతూ ఉంది. అండ్ అలాగే లాస్ట్ ఇది కానీ మనం కానీ చూసినట్లయితే ఫ్రెండ్స్, మనకి ఫైనల్గా ఏంటంటే క్యాస్ట్ సర్టిఫికేట్ గురించి, సెంట్రల్ గవర్నమెంట్ క్యాస్ట్ సర్టిఫికేట్ లేదా స్టేట్ గవర్నమెంట్ క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే మనమైతే వెరిఫికేషన్ అప్పుడు చూపించాల్సి అయితే ఉంటుంది. దానికి వ్యాలిడిటీ ఉండాలా లేదా, అలా ఒకవేళ వ్యాలిడిటీ ఉన్నదాన్ని యాక్సెప్ట్ అయితే చేస్తున్నారు ఎట్ ప్రెసెంట్. దాని మీద నుంచి కూడా చాలా మంది రిజెక్ట్ అయితే అవుతున్నారు. నెక్స్ట్ లిస్టుల మీద లిస్టులు అయితే రిలీజ్ అవ్వాల్సి అయితే ఉంటుంది. సెలక్షన్ ప్రాసెస్ అనేది ఎక్కువ అవుతుంది, ఇది డిపార్ట్మెంట్కి డిఫికల్ట్ అవుతుంది. సో వీటి మీద మీ సజెషన్స్ అండ్ అలాగే ఫీడ్బ్యాక్ని అయితే ఇవ్వండి, వీటిని కంటిన్యూ చేద్దామా వద్దా అని చెప్పేసి డిపార్ట్మెంట్ అయితే ఆల్ చీఫ్ పోస్ట్ మాస్టర్స్ జనరల్ అయితే అడగడం అనేది జరిగింది. సో ఆన్లైన్ ఎంగేజ్మెంట్ ప్రాసెసే కాకుండా ట్రాన్స్ఫర్స్ గురించి కూడా కొన్ని అయితే వాళ్ళైతే మనకి ఇదే నోటీస్లో అయితే వాళ్ళకి ఇష్యూస్ని అయితే మెన్షన్ అయితే చేయడం అనేది జరిగింది. ఈ నోటీస్ కావాలంటే నేనైతే డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేదా నా ఇన్స్టాగ్రామ్లో డిస్క్రిప్షన్లో ఇవ్వనండి. ఇన్స్టాగ్రామ్లో మీరు కానీ మెసేజ్ కానీ చేసినట్లయితే మీకైతే లింక్ అయితే షేర్ చేస్తాను, అక్కడ నుంచి డౌన్లోడ్ అయితే చేసుకొని అయితే చూసుకోవచ్చు. అండ్ అలాగే మనకి ఈ ఫీడ్బ్యాక్ సజెషన్స్ మొత్తం వచ్చేసి 25th January 2024 లోపల అయితే సబ్మిట్ అయితే చేయండి అని చెప్పేసి ఆల్ చీఫ్ పోస్ట్ మాస్టర్ జనరల్స్ని అయితే రిక్వెస్ట్ అయితే చేయడం అనేది జరిగింది. సో కాబట్టి మనకి ఈ దీంట్లో ఏదైనా మార్పులున్నా చేర్పులున్నా 25th January 2024న ఇవన్నీ వచ్చేసి డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్తాయి కాబట్టి ఆ తర్వాత డిపార్ట్మెంట్ అనేది వీటి మీద ఒక స్పష్టతగా అయితే వస్తుంది. అలా స్పష్టతకు వచ్చిన తర్వాత మనకు వచ్చేసి మళ్ళీ వచ్చేసి ఇంకో రిక్వెస్ట్ అయితే పంపిస్తుంది, ఎన్ని వ్యాకెన్సీస్ ఉన్నాయి ఏంటి వాటి గురించి ఒక లిస్ట్ అయితే రిలీజ్ చేయండి అని చెప్పేసి. అది వచ్చిన తర్వాత మళ్ళీ వచ్చేసి మీరు పంపించిన లిస్ట్ని ఇంకోసారి కన్ఫర్మ్ అయితే చేసుకోండి అని చెప్పేసి మళ్ళీ నోటీస్ అయితే రిలీజ్ చేస్తుంది. అలా ఈ రెండు నోటీసులు వచ్చిన తర్వాత మనకి నోటిఫికేషన్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. వీటన్నిటికీ ఇంకో మంత్ టైం అయితే పట్టే అవకాశం అయితే ఉంటుంది. నేను ఫస్ట్ నుంచి అయితే చెప్తున్నాను, ఫిబ్రవరి ఎండింగ్లో అయితే నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు అయితే ఉంటుందని చెప్పేసి. సో మేబీ మనకి ఫిబ్రవరి, మేబీ మనం కన్ఫర్మ్ అయితే చెప్పలేం, మేబీ మనకి ఫిబ్రవరి ఎండింగ్లో అయితే నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి అన్నమాట. సో ఫర్దర్గా ఏ అప్డేట్ వచ్చినా మీకు ఇలాగే క్లియర్ కట్గా అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తూ ఉంటాను, నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసి. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు చాలా thanks అనమాట. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అయితే చేయండి. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుందంటే వాళ్ళకి షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you friends and bye, take care friends.